పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, అభినందనలు. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలందరికీ అభినందనలు. బీపీఎల్ కనెక్షన్లు పేదవాళ్ళకి వినుకొండ పట్టణంలో రెండు వందల రూపాయలకి పేదవాళ్ళకి కనెక్షన్ ఇచ్చాం. గత ప్రభుత్వంలో పదివేల ఐదు వందలు ఖర్చు అయింది. ఒక్కొక్క కనెక్షన్ తీసుకోవాలంటే పేదవాడికి పదివేల ఐదు వందలు అయింది. ఈ రెండు వందలు కూడా భారం కాకూడదని, ఈ రెండు వందలు కూడా పేదవాళ్ళకి భారం కూడా కాకూడదని శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆ రెండు వందలు కూడా చెల్లించి పేదవాళ్ళకి ఈరోజు టౌన్ లో సుమారు రెండు వందల యాభై మంచినీళ్ళ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చాం. ఇంకా ఎంతమంది అర్హతలు ఉన్నా వాళ్ళందరికీ కూడా తక్కువ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, మున్సిపల్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ప్రమాణాలు సరిపోయినటువంటి వాళ్ళకి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇంకెంతమందికి కావాలన్నా రెండు వందల రూపాయల కనెక్షన్ ఇవ్వడానికి మున్సిపాలిటీ నుండి సిద్ధంగా ఉంది. ఈ రోజు రెండు వందల రూపాయల ట్యాప్ కనెక్షన్ పొందిన వాళ్ళందరికీ, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉచితంగా వాళ్ళు ట్యాప్ పొందిన అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇలాగే మేము రెండు వందల రూపాయలకి బీపీఎల్ కనెక్షన్లు ఇచ్చాం, మంచినీళ్ళ కుళాయిలు ఇచ్చాం. కానీ ఐదేళ్ల వైసీపీ పాలనలో ఒక్క కనెక్షన్ ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? మీకు పేదలంటే నిర్లక్ష్యం, అందుకంటే ఏంటి చెప్పండి? మీరు ఐదేళ్లలో ఒక్క రెండు వందల రూపాయల ట్యాప్ కూడా ఎందుకు ఇవ్వలేదు? దీనికి సమాధానం చెప్పండి. పదివేల ఐదు వందల కనెక్షన్ వసూలు చేశారా లేదా? పేదోళ్ళ దగ్గర కూడా చెవులు పిండి వసూలు చేశారా లేదా? ఈ రోజు ఇరవై మూడు లక్షలండి పేదవాళ్ళకి. అదే పదివేల ఐదు వందలు వసూలు చేస్తే ఇరవై మూడు లక్షల పైగా ఈరోజు మున్సిపల్ ఆదాయాన్ని కూడా కాదనుకొని, ఈరోజు మున్సిపాలిటీ ఆదాయం కాదు, పేదలకు సేవ ముఖ్యం. పేదలకి సేవ సేవ చేయటం మాకు ప్రధాన లక్ష్యం. అందుకోసమే ఈరోజు మున్సిపల్ ఆదాయం మూడు ఇరవై మూడు లక్షలు కూడా కాదనుకొని పేదలకి రెండు వందల రూపాయల కనెక్షన్ శివశక్తి ఫౌండేషన్ ద్వారా చెల్లించి కనెక్షన్లు ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి వైసీపీ పాలనలో అది చేసాం ఇది చేసాం అంటారు, ఏం చేశారు మీరు? ఒక రెండు వందల రూపాయల కనెక్షన్ ఒక్కటి ఇవ్వలేకపోయారు, ఒక బస్ షెల్టర్ కట్టలేకపోయారు టౌన్లో, ఒక మరుగుదొడ్డి కట్టలేకపోయారు టౌన్లో, ఇంకేదో చేసామంటారు. ఒక్క పని కూడా పూర్తి చేయలేకపోయారు వైసీపీ పాలనలో వినుకొండలో. ఖచ్చితంగా రేపు ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాను, మంత్రి నారాయణ గారితో మాట్లాడాము. తప్పనిసరిగా ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధికి శ్రీకారం చుట్టాము. అట్లాగే రెండు వందల పది కోట్లతో మంచినీళ్ళ స్కీమ్ తీసుకొచ్చాం. దీన్ని రెండేళ్లలో పూర్తి చేస్తాం. ఇంటింటికి ట్యాపులు ఇస్తాం, ప్రతిరోజు మంచినీళ్ళ కనెక్షన్ ఇస్తాం. చెరువుని అనుసంధానం చేసి, మూడు చెరువులు అనుసంధానం చేసి, బండు స్ట్రెంగ్తన్ చేసి మూడు వందల అరవై ఐదు రోజులు మంచినీళ్ళు ఇచ్చే విధంగా శాశ్వత మంచినీటి పథకాన్ని తీర్చిదిద్దుతాం. ఈ ఈ వార్డులో క్రిస్టియన్ పాలెంలో ముప్పై సంవత్సరాల నుండి లో వోల్టేజ్, ఐదేళ్ల వైసీపీ పాలనలో మీరు ఒక్క గంట కూడా దీని గురించి ఆలోచించలేకపోయారు, లో వోల్టేజ్ సమస్య పరిష్కరించలేకపోయారు. సింగిల్ ఫేస్ కరెంటు మీద నడిచింది. అలాగే ఈరోజు పడిపోయిన పోల్స్ మార్చాం, సింగిల్ ఫేస్ నుండి త్రీ ఫేస్ కూడా ఇచ్చాం, లో వోల్టేజ్ సమస్య పరిష్కారం చేశాం. ఈ వార్డు నాయకులు కూడా నేను అభినందిస్తున్నా.
ఈరోజు ప్రజా సమస్యల్ని మా దృష్టికి తీసుకొచ్చినందుకు అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారిని, అలాగే మున్సిపల్ కమిషనర్ గారిని కూడా నేను అభినందిస్తున్నా. ఇక్కడ రోడ్డు దెబ్బతింది, ఇబ్బంది అంటే వారం రోజుల్లో పని పూర్తి చేశారు. ఆ విధంగా ప్రజా సమస్యలు అంటే వెంటనే స్పందించి పనిచేసినందుకు అధికారులకు అభినందనలు తెలియజేస్తున్నా. ఇది చేస్తున్నా. రోడ్డు మీద ఎట్టబడితే అట్లా మరి గేదెలు కోయటం, దూడలు కోయటము, అర్థం రోడ్డు మీదనే కోయటము, అది పరిసర అదన పక్కనే మసీదు, ఇంకో పక్క గుడి, ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అదే కళ్ళ ముందే దూడను కోయటము, జంతు వధ, ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దాన్ని ఈరోజు టౌన్లో మసీద్ దగ్గర, గుడి దగ్గర ఆ దూడలను కోసేది లేకుండా, జంతు వధ లేకుండా ఈరోజు చేయగలిగాము. భవిష్యత్తులో కూడా ఇలాంటివి అలౌ చేయం. ఈరోజు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, అట్లాగే పరిశుభ్రత కూడా ముఖ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇక్కడ లో వోల్టేజ్ సమస్య పరిష్కరించినందుకు, రెండు వందల రూపాయలు పేదవాళ్ళకి మంచినీళ్ళ కనెక్షన్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, సంతృప్తిగా ఉంది. వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని అభివృద్ధి చేయటమే ఒక జీవితాశయంగా పనిచేస్తాను. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి నా క్రెడిట్ అంతా చోరీ చేశాడని మాట్లాడుతున్నాడు. అయ్యా మాజీ ముఖ్యమంత్రి గారు, మీ చోరీ, మీ క్రెడిట్ చోరీ చేయాల్సిన అవసరం, అగత్యం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. ఏంటి నా క్రెడిట్ నా క్రెడిట్ చోరీ చేశారంటారు. ఆ గూగుల్ కాగ్నిజెంట్ నేను తెచ్చా అంటాడు. ఏంటండి ఈ అసత్య ప్రచారాలు ఏంటి? భోగాపురం ఎయిర్పోర్ట్ నేను తెచ్చా అంటాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి నువ్వేం మాట్లాడావు? అక్కడికి ఎర్ర బస్సు కూడా వేస్ట్ అన్నావు. భోగాపురం ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్ వేస్ట్ అన్నావు. ఎర్ర బస్సు కూడా దండగా అని చెప్పావు. ఈ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ మళ్ళీ చంద్రబాబు అది తీసుకొచ్చింది చంద్రబాబు గారే. భోగాపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ చేసింది చంద్రబాబు గారే. ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది చంద్రబాబు గారు. దాన్ని ఈరోజు పూర్తి చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఇంక అందులో నీ క్రెడిట్ ఏంటి చెప్పు? ఆ గూగుల్ తెచ్చా అంటావు, ఏంది తెచ్చింది? గూగుల్ నువ్వు ఎందుకు ల్యాండ్ చేయలేకపోయావు? ఎందుకు స్టార్ట్ చేయించలేకపోయావు? పెట్టుబడులు వస్తే జెడ్ ట్యాక్స్ వసూలు చేశారు, పారిపోయి పక్క రాష్ట్రాల్లో పెట్టారు పరిశ్రమలు. మిమ్మల్ని చూసి పరిశ్రమలు పారిపోయినాయి. ఇక నీ క్రెడిట్ కాపీ చేయటం ఏంటి? నువ్వు చేసిన ఒక్క మంచి పని ఉందా? నా క్రెడిట్ చోరీ చేశాడని చెప్పుకోవడానికి సిగ్గుందా? ప్రజావేదిక కూల్చేశారు, వ్యవస్థలను సర్వనాశనం చేశారు. జే బ్రాండ్లు అమ్మి రాష్ట్రంలో జే బ్రాండ్లు అమ్మి ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలు చేశారు. ముప్పై రెండు వేల మంది ప్రాణాలు బలిగొన్నారు మీ స్వార్థం కోసం. ఇదేనా మీ క్రెడిట్? పోలవరం, అమరావతి రాజధాని అటకెక్కిచ్చారు మీరు. ఇదేనా మీ క్రెడిట్? మీ పాలన చూసి నూట యాభై ఒక్క సీట్ నుండి ప్రజలు మీకు ఏ గతి పట్టించారో అది మీ క్రెడిట్. ఈ రోజు మా క్రెడిట్ మా క్రెడిట్ చంద్రబాబు గారు చోరీ చేశారు, మా క్రెడిట్ ఎన్డీఏ చోరీ చేశారు. ఏంటి మీ క్రెడిట్? గంజాయిలు గుట్కాలు తీసుకురావటం మీ క్రెడిటా? కరెక్టే, గంజాయి గుట్కాలు తీసుకొచ్చింది మీ క్రెడిటే. నాసిరకం బ్రాంది విస్కీలు అమ్మించింది మీ క్రెడిటే. ఈరోజు జే బ్రాండ్ తో రాష్ట్రాలను సర్వనాశనం చేశారు. రాష్ట్రంలో జే ట్యాక్సులు అడిగి పరిశ్రమలు పారదోలింది మీరే. ప్రజావేదిక నుండి ప్రజావేదిక కోల్చడం దగ్గర నుండి ఈ రాష్ట్రంలో వ్యవస్థలను సర్వనాశనం చేసింది మీరే. అది మీ క్రెడిట్. అందుకే ప్రజలు మీకు ఈ పరిస్థితి ఇచ్చారు. గూగుల్ తెస్తే మా క్రెడిట్ అంటారు, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా ఉంటే మా క్రెడిట్ అంటారు. సిగ్గుండాల. ఈ రోజు మీ క్రెడిట్ ఎవరికి వద్దని ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏంటి మీ క్రెడిట్? దళితులు ఓట్స్ కోసం వేయటం మీ క్రెడిటా? పల్నాడు జిల్లాని అరాచకాలు చేశారు, ఇదేగా మీ క్రెడిట్. ఈ రోజు అనేక మందిని హత్య చేసి పల్నాడు జిల్లాలో మీ పొట్టను పెట్టుకున్నారు. పచ్చగుండే పల్నాడుని సర్వనాశనం చేశారు. ఏంటి మీ క్రెడిట్? ఈరోజు పల్నాడు జిల్లాని అరాచకాలు చేసి, రౌడీజం చేసి, గూండాయిజం చేసి మీరు దుర్మార్గం చేశారు పల్నాడు జిల్లాని. కానీ ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక ఎక్కడా గొడవలు లేకుండా, అరాచకాలు లేకుండా, రౌడీజం లేకుండా, గూండాయిజం లేకుండా అణిచేసాం. గంజాయి గుట్కాలు లేకుండా చేసేసాం మా ప్రభుత్వం. ఇది మా క్రెడిట్. పల్నాడు జిల్లా అభివృద్ధి ఆశయంగా పనిచేస్తున్నాం. రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇది మా క్రెడిట్. నీ పనికిమాల క్రెడిట్ మాకెందుకు? మీకు పనికిమాల క్రెడిట్ మీరే ఉంచుకోండి. పల్నాడు జిల్లాలో అరాచకాలు చేసి, రౌడీజం గోండా చేసినట్టు గూండాయిజం చేసి, ఇలాగే పల్నాడు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో రాష్ట్రంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, వ్యవస్థలను సర్వనాశనం చేశారు. ఇది మీ క్రెడిట్. మా క్రెడిట్ ఈరోజు పోలవరాన్ని పూర్తి చేస్తున్నాం, అమరావతి రాజధానిని పూర్తి చేస్తా ఉన్నాం నంబర్ వన్ గా. అలాగే ఈరోజు రాష్ట్రంలో గంజాయి గుట్కా లేకుండా చేశాం, ఇది మా క్రెడిట్. భోగాపురం ఎయిర్పోర్ట్ తెచ్చిన, గూగుల్ తీసుకొచ్చిన, కాగ్నిజెంట్ తీసుకొచ్చిన, ఇది చంద్రబాబు గారి ప్రభుత్వ క్రెడిట్ క్రెడిట్. ఈరోజు ఎన్డీఏ పాలన అంటే రౌడీజం గుండారిజం లేని పాలన ఇచ్చాం, ఇది చంద్రన్న పాలన అంటే. కాబట్టి మా క్రెడిట్ దోసేశారు, మా క్రెడిట్ కొట్టేశారు, నీ పనికి మాల క్రెడిట్ మాకెందుకయా? అది నువ్వే ఉంచుకో. అది గత వైసీపీ పాలన క్రెడిట్ అంతా అది వాళ్ళకే ఉంటది. వాళ్ళది ఎవరు కూడా కాపీ కొట్టే పరిస్థితి కాదు. వాళ్ళది ప్రజలు చీకొట్టినటువంటి ప్రభుత్వం వైసీపీ పాలన. కాబట్టి మేము ఎప్పుడు కూడా మాది చంద్రబాబు బ్రాండ్, మాది ఎన్డీఏ బ్రాండ్, మాది స్వర్ణాంధ్ర బ్రాండ్. సుపరిపాలన అందించడమే మా లక్ష్యం. ప్రజల సంక్షేమం, రాష్ట్రం అభివృద్ధి మా ఆశయం.